చూపించినా, దౌర్జన్యాలు చేసినా, ఓటర్స్ను ఎత్తుకుపోయినా మరి గూడూరు శ్రీనివాసులు గారిని అదే రకంగా పదకొండు మంది డైరెక్టర్లు ఎన్నుకున్నారు. ఇది ఈరోజు చూడండి, ప్రమాణ స్వీకారానికి అధికారులను ఆహ్వానిస్తే వాళ్ళను కూడా బెదిరించారు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏమి దౌర్జన్యాలు! ఐదు సంవత్సరాల నుంచి మీరు మరి భూ కబ్జాలు చేసుకుంటే వేల ఎకరాలు మీరు మరి కబ్జా చేసుకొని కూర్చుని, అదే రకంగా ఇసుక దందా చేసి వేల కోట్లు సంపాదించుకుంటే, ఇవే కాదు మీరు చేసినటువంటి నిర్వాకం ఈ ఐదు సంవత్సరాలలో. చివరకు ప్రజాస్వామిక బద్ధంగా ఎన్నిక కాబడినటువంటి ఈ యొక్క ఉభయ జిల్లాలకు సంబంధించిన ఈ సొసైటీ ఏదైతే ఉందో సహకార సంఘానికి శ్రీనివాసులను పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపించారు. ఇక సిగ్గురాదా? ఎందుకు మీరు ఈ రకంగా ప్రమాణ స్వీకారాన్ని కూడా అడ్డుకునే పరిస్థితులు ఎందుకు వచ్చాయో నాకైతే అర్థం కాదు. పండింది మీకు. మరి ముందు మనము అనుకుంటున్నట్టుగా వినాశకాలే విపరీత బుద్ధి. ఈరోజు మీ నాశనానికి ఇవన్నీ అనేక రకాలుగా ఎప్పుడో ఏడెనిమిదేళ్ల కిందట జరిగినటువంటి ఈ యొక్క అలుగు నిర్మాణం కోసం మరి ఏదో లాంఛనంగా దాన్ని ప్రొటెస్ట్ చేస్తూ అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళ మీద కేసు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయడం, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టడం, ఎక్కడికి పోతున్నారు మీరు? ఏంటి మీరు ఏమనుకుంటున్నారు? మీరేదో అనుకుంటున్నారు, ఒక ఒక దీంట్లో పగటి కలలుగా అంటున్నారు మీరు. ప్రజలు మమ్మల్ని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకొస్తే ఇట్లాంటి చేస్తే అధికారంలోకి వస్తారా మీరు? ఫినిష్ అయిపోయినారు మీరు. ఎదురు చూస్తున్నారు ప్రజలు కూడా. ఎవరైనా మద్యం కూడా పనికిమాలిన మద్యం, ఎంత మురికి నీళ్ళల్లో యాదో రంగు నీళ్లు కలిపి సన్నాసి మద్యమాన్ని అమ్మినా కూడా ఈరోజు ప్రజలు ఓర్చుకున్నారు ఐదు సంవత్సరాలు. ఇదే కాదు, విద్యుత్ ఛార్జీలు పెంచారు మీరు. ఇదే కాదు, ఆన్లైన్ రాజకీయాలు ఎన్నెన్నో చేసుకుంటూ వచ్చారు మీరు. గ్రామాలలో మీ దౌర్జన్యాలు పోలీసుల చేతుల్లో పెట్టుకొని చివరకు స్టేషన్లలోనే బాంబులు చుట్టి ఆ బాంబులు తీసుకొచ్చి పెట్టి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి హరాస్మెంట్ చేసినటువంటి మీరు ఏ ఒప్పుకోవడం లేదు జనము. తొందరలోనే బుద్ధి చెప్తారు. ఎన్నికలు కూడా పెద్దగా దూరం లేవు. ఒక రెండు మూడు నెలలలో ఎన్నికల తంతు కూడా అయిపోతుంది. మీరు దిగిపోవాల్సిందే.
మీరు ఏదైతే వివేక హత్య కేసుతో మొదలైనటువంటి మీ రాజకీయం, అది మరి మీ కుటుంబ సభ్యుల చేతుల్లోనే మీరు పతనం ఎవడో కూడా అవసరం లేదు. మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తారు అని నా అభిప్రాయం. ఎవరో పెద్ద పెద్ద శక్తులు అవసరమే లేదు మీ పతనానికి. అందుకే ఈరోజు మీరు చూస్తున్నారు, ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా ఒకవైపున ఉద్యోగస్తులు, ఇంకొక వైపున మరి గ్రామ గ్రామీణులు, రైతులు, అనేక ఇబ్బందులు. ఒక పది రూపాయలు సంపాదించుకుంటే నూరు రూపాయలు ఖర్చు పెడితే తప్ప కడుపు నిండే పరిస్థితి లేదు ఈనాడు. అందుకే దగ్గరకు వచ్చింది మీకు కాలం చెల్లిపోబోతా ఉంది. ఖచ్చితంగా రాజకీయంగా మీకు ప్రజలే సమాధి కట్టబోతున్నారు తొందరలో ఈ ఎన్నికల్లో అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.